గ్రామాల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని, విద్యతోనే మార్పు సాధ్యమని, ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్య సదుపాయాలను కల్పిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. అందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండలం ఎల్లంపేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు.
రాణించే విధంగా మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి. కనుక మీకు మంచి టీచర్లు, ప్రిన్సిపల్లు కమిట్మెంట్ తోటి అన్నిట్లో గొప్ప ఎవరు తెలిసిందా? మనం మన పూర్వీకులు మన శాస్త్రాలు ఏముంటాయి? మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. కానీ గురువులో ఏముంటుందో తెలిసిందా? తల్లి ఉంటాడు, తండ్రి ఉంటాడు. గురువులు ఎవరుంటారు? ఇద్దరు ఉంటారు. తల్లిదండ్రులకి ఎంత తెలుసో ఇద్దరు కలిసి అంత గురువుకు తెలుస్తుంది. ఎప్పుడు మనము గురువుని గౌరవించేది, ఆదరించేది, జీవితాంతం మర్చిపోకుండా మనం పెంచేది గురువు కనుక ఎప్పటికీ మనం గురువుకు రుణపడి.
అంశాలైతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో, ప్రధానంగా ఆరు గ్యారంటీలు, అందులో మొదటిది మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది మాటిచ్చి నిలబెట్టుకున్నది కాంగ్రెస్. అదే రకంగా ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అనేది ఐదు లక్షలు కాదు, పేదవాని కుటుంబానికి పది లక్షల వరకు ట్రీట్మెంట్ అందించాలి పూర్తి కుటుంబానికి. ముందు ఆరోగ్య